హాయ్, అందరికీ నమస్కారం. మన కూటమి పెద్దలందరూ కలిసి చిన్న పిల్లలకి ఇంగ్లీష్ మీడియాన్ని దూరం చేయాలనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు పథకంతో గవర్నమెంట్ స్కూళ్ళని రూపురేఖలు మార్చినది అందరికీ తెలుసు. ఇవాళ ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే కాలికి మట్టి అంటకుండా ఉన్నాయి. అలాంటి నుంచి బాత్రూమ్స్ కానీ ఏ ఫెసిలిటీస్ అయినా సరే అక్కడ బోర్డులు కానీ టీవీలు కానీ కంప్యూటర్స్ కానీ ఇలా ఒకటి కాదు, కంప్లీట్గా గవర్నమెంట్ బడి అంటే కార్పొరేట్ బడిలాగా తయారు తయారు చేసి తీర్చిదిద్దిన జగన్మోహన్ రెడ్డి గారు మన పిల్లల భవిష్యత్తు కోసం ఎంతో శ్రమించాడు. ఎందుకంటే మిగతా అన్ని పక్కన పెట్టండి, తర్వాత విషయం ఒక పిల్లల విషయంలోనే మాట్లాడుకుందాం. మీరు ఒక ఒక ఏడో తరగతి ఎనిమిదో తరగతి పిల్లలకి గ గవర్నమెంట్ కాకుండా ఒక ప్రైవేట్ స్కూల్లో బుక్స్ పదివేలు అవుతుంది, యూనిఫామ్ ఐదు వేలు అవుతుంది, అలా ఫీజు వచ్చేసి నలభై వేల నుంచి యాభై వేలు ఉంది ఒక మినిమం మినిమం స్కూల్లో. అంత ఖర్చు ఒక పిల్లోడి మీద లక్షలు ఖర్చు పెడుతున్న తల్లిదండ్రులకి ఈ బాధ ఖచ్చితంగా తెలుసుద్ది. అక్కడ జరుగుతున్న ఇంగ్లీష్ మీడియాన్ని గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం చెప్తుంటే అక్కడ ఒకరినిద్దరు చదివిస్తూ ఉన్న ఇద్దరిలో ఒకరు అక్కడ ఒకరు ఇక్కడ చదివించుకుంటున్న పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి చదువుని దూరం చేయాలన్న ఈ కూటమి పెద్దలందరూ కలిసి చిన్న పిల్లల భవిష్యత్తుని పాడు చేస్తున్నారు. సార్, చిన్న పిల్లల్ని ఇంగ్లీష్లో ఎంత బాగా మాట్లాడారో ఆ బెడ్డంపూడి స్కూలుకు సంబంధించిన పిల్లలు అమెరికా స్థాయిలోకి వెళ్ళి అక్కడ మన వాళ్ళ ప్రతిభను చూపించి అలాంటి మన ఆణిముత్యాలని తెలుగు ప్లస్ ఇంగ్లీషు రెండు కలిపి చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉండాల్సి ఉంటే ఇంగ్లీష్ మీడియాన్ని తీసేసి ఏం చేయాలనుకుంటున్నారు? మీకు మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించిన ప్రజలకి సరైన గుణపాఠం చెప్తున్నందుకు ఇప్పుడు ప్రజలకు అర్థమవుతుంది సార్. ఇది రాజకీయంగా కాదు, పిల్లల భవిష్యత్తు మీద మీరు దెబ్బేస్తున్నారు. ఎందుకంటే కార్పొరేటర్ స్కూల్ను బతికించటం కోసం మీరు ఆడుతున్న ఒక ఎత్తుగడలో భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ మీకు దీనికి వడ్డీతో చక్ర వడ్డీతో ఇస్తారు సార్. బాబుగారు, మీరు రాజకీయాలకు చివరి దశకు వచ్చినారు. అలాంటిది పలానా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మా పిల్లలు ఇలా చదువుకున్నారని చెప్పుకోవడానికి కూడా లేకుండా మీరు పిల్లల భవిష్యత్తు మీద బోడి చల్లడం చాలా సిగ్గుచేటు. నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటున్న మీరు, ఆ పవన్ కళ్యాణ్ గారు మీరు చదువు మీకు రాదు, ఇంగ్లీష్ రాదని పిల్లల మీద మీరు ఆ కక్ష చూపిస్తున్నట్టుంది. కానీ పిల్లల భవిష్యత్తుని మాత్రం దెబ్బతీయటానికి మీరు ఒక పన్నాగం అన్నట్టుంది. కానీ మీ నారాయణ స్కూల్స్ వాటిని డెవలప్ చేసుకోవడం కోసమేమో కానీ అంతగా అనుభవిస్తారు సార్. ఇవాళ మొన్న మీ కొడుకు లోకేష్ గారు పర్యటన చేశారు కదా స్కూళ్ళకి, అప్పుడు చూపించుంటారు కదా ఆ బల్లాలు కానీ, ఆ టేబుల్స్ కానీ, అక్కడున్న గ్రౌండ్స్ కానీ, అక్కడున్న చెట్లు కానీ, అక్కడున్న వాతావరణం కానీ, వాళ్ళకి వస్తున్న యూనిఫామ్స్ కానీ, బ్యాగ్స్ కానీ, ఇంత మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్న గవర్నమెంట్ గతంలో దాన్ని మీరు కంటిన్యూ చేయలేక ఇవాళ ఒక్కోటి ఒక్కోటి తీసుకుంటూ వస్తున్నారే, ఇది ఎంతవరకు సబబని అడుగుతున్నా. ఒక ఆంధ్ర పౌరుడుగా అడుగుతున్నా, ఒక చిన్న పిల్లల తండ్రిగా అడుగుతున్నా, మీకు ఇంతకింత అనుభవించే రోజులు ఖచ్చితంగా ఉన్నాయి సార్. ఇవాళ ఏదో వచ్చాయని సంబరపడద్దు, భవిష్యత్తు కూడా అంతే కఠినంగా ఉంటుంది. మీరు రాజకీయాలు చేసుకుంటే ఎక్కడైనా రాజకీయాలు చేసుకోండి, అంతేగాని చిన్నపిల్లల చదువుల మీద ఏంటి సార్ మీ రాజకీయాలు? ఎవరి కోసం ఇది? భవిష్యత్ భావితరాలలో వాళ్ళు బాగుంటే, ఈరోజు ఒక బీటెక్ విద్యార్థి ఇంగ్లీష్ లేకుండా పోతే జాబ్ ఇస్తున్నారా? లేదా ఒక డిగ్రీ చదివిన విద్యార్థి ఇంగ్లీష్ రాకపోతే జాబ్ ఇస్తున్నారా? మీరిచ్చే ప్రశ్నలో, మీరిచ్చే డిఎస్సిలో చదువు క్వాలిఫికేషన్ లేకపోతే మీరు జాబులు గవర్నమెంట్ జాబులు ఇస్తున్నారా? ఏం లేదు కదా. అదన్నీ ఉండి వాళ్ళ టాలెంట్ నిరూపించుకోవడం కోసం ఇంగ్లీష్ ఎంత అవసరం, అదేవిధంగా తెలుగు కూడా అంతే అవసరం. అలాంటిది ఇంగ్లీష్ని వాళ్ళకి దూరం చేయటం కరెక్ట్ కాదు సార్. దీనికి భవిష్యత్తులో మాత్రం మీరు ఖచ్చితంగా అనుభవిస్తారు. ఇప్పుడిప్పుడే జనాలకి తెలుస్తుంది, అర్థమవుతుంది. అన్నిటికీ సమయం వచ్చినప్పుడు చూపిస్తారు. ఇదే ఇంతకుముందు ఒకసారి వెంకయ్యనాయుడు గారు కూడా ఇదే మాట్లాడారు, మీరు పోలింగ్ బూత్కి వెళ్ళినప్పుడు చూసి గుద్దండి అంటారు. జనాలు కూడా రేపు చూసే ఖచ్చితంగా గుద్దుతారు, అప్పుడు తెలుసుద్ది మీకు సార్. జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న తెలిసింది, ఈసారి మీకు అయితే ఖచ్చితంగా తెలుసుద్ది.